ఒక వాక్య భాగం చదువుకుందామండి. చూడండి, కీర్తన గ్రంథము మొదటి కీర్తన మీ అందరికీ తెలిసిందేనండి. మూడవ వచనం నేను చదువుతున్నాను, దయచేసి అందరూ మీ బైబిల్ తెరవండి. కీర్తన గ్రంథము మొదటి కీర్తన మూడవ వచనం నేను చదువుతున్నానండి. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అని వ్రాయబడి ఉంది. ఈ మాటను బట్టి కొద్ది నిమిషాలు నాతో మాట్లాడు ప్రభా అని చిన్న ప్రార్థన చేసుకుని కొన్ని మాటలు ఆలోచించడం ప్రయత్నించేద్దామండి. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రియ పరలోకపు తండ్రి, ఈ చదవబడిన లేఖన భాగంలో కొద్ది మాటలు మేము ఆలోచిస్తున్నాను తండ్రి. చేరి కూడిన నీ బిడ్డలైన వారు చక్కగా అర్థం చేసుకుంటానికి తండ్రి, మీ పక్షాన నిలబడిన నాకు మీ ఆత్మ సహాయం చేసి చక్కగా అర్థమో రీతిలో మాట్లాడటానికి మీ ఆత్మ తోడ్పాటును ప్రసాదించండి. వినబోతున్న ప్రియులైన అందరూ నాయన సత్యమేమో గమనించి మీ చిత్తమేమో ఎరిగి తన బ్రతుకులో ముందుకు నడవటానికి ఆసక్తితో వినే ఆత్మ తోడ్పాటు పిల్లలు మాకందరికీ అనుగ్రహించి ఈ కూడికి ఏర్పరిచిన గృహస్థులకు మీ మెండైన దీవెన కాపుదల అనుగ్రహించి మీరు మహిమ పొందమని మీ సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, ఈ చదివిన వాక్య భాగం నుండి మనం ఒక మాట ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఏమో మాట్లాడుకుందామన్నాను? ఏమన్నాను? నువ్వు చేస్తున్న పని సఫలమవుతుందా అంటే, నువ్వు చేసిన పని సఫలమవుతుందా అని మనం ప్రశ్నించుకుంటే ఆ సఫలమయ్యి అభివృద్ధి చెందితేనే సంతోషిస్తాడు మనిషి. ఒకవేళ ఏదైనా ఇబ్బంది కలిగితే ఏంటో నా పరిస్థితి ఎలా అయిపోతుందని కృంగిపోతూ ఉంటాడు. కానీ ఈ రెండింటి మధ్య ఎందుకలా జరుగుతుంది? దేవుడైన పక్షపాత, కొందరికి అలా కొందరికి ఎలా ఉంటాను, దేవుడి పక్షపాతి కాడుగా మరి ఎందుకు జరుగుతుంది అని అంటే ఏదో కొంత తేడా ఉంది అని సంగతిని ఈరోజు మనం ఆలోచించడం ప్రయత్నించాం. పని ఏదైనా కావచ్చు, దేవుని చిత్తాన్ని బట్టి మరి ఎవరైతే దేవునికి అనుకూలంగా అనుసరిస్తారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా దేవుడు పలుకుతున్న మాట, నేను పనిని సఫలపరుస్తాను అంటున్నాడు. నీ సొంత ఉద్దేశాలు సఫలపరిచేసి నేను ఏదో గొప్పవాడిని చేసేస్తాను అని చెప్పట్లే. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక ప్రకారం ఎవరైతే ఆయన చిత్త ప్రకారం జరిగిస్తారో లేదా చేయటానికి ఇష్టపడతారో చేసుకుంటారో వారికి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం అనుకో, దేవుడు చెప్తున్న మాట అనుకో, ఆ ప్రకారం లేకపోబట్టి నీ చేసే పని ఈ రోజున మరి ఈ విధంగా ఫెయిల్ అవుతుందేమో అని పరిశీలన చేసుకొని పరీక్షించుకొని లోపం ఏమైనా ఉంటే ఈ రోజున ఈ క్షణాన్ని సరి దిద్దుకుంటే ఆ వ్యక్తి ధన్యులవుతారు అని మాటని జ్ఞాపకం చేస్తున్నా. ఏమంటున్నాడు? సఫలం అవ్వాలంటే ఏమని పైన ఏం చెప్తున్నాడు? ఒక వ్యక్తి పని సఫలం కావాలంటే పైన ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. ఏమని? దుష్టుల ఆలోచన చొప్పున వ్యక్తి ఏం చేయకూడదు. ఏ ఏంటి దుష్ట ఆలోచన చెప్తే ఏమవుతుంది? ఏదో ప్రమాదం ఉంది, అంతేనా? పాపపు అని అంటే ఇంకోటి ఏమంటున్నాడు? పాపుల మార్గంలో నడవద్దు, పాపుల మార్గం నడవద్దు. ఒకవేళ నీకు నడక నేర్చుకున్నావు కనుక అనుకొని ఏ మార్గం అయితే ఏమైందిలే అని అనుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయావా? ఆ నడకుడు మార్గం ఒకటి ఉంది, అది పాపుల మార్గం నడవద్దు అంటున్నాడు. ఇంకిందకి ఏం చెప్తున్నాడు? అపహాసకులు కూర్చుండు చోటును కూడా కూర్చుండొద్దు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు చేసుకున్న పని చక్కగా పని మరి ఫలించాలి అంటే నీకు ఆసక్తి ఉండాలి, ఆ పని మీద నమ్మకం ఉండాలి, ఆ పని తద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఏకాగ్రతతో, అంటే ఇష్టపూర్వకంగా పని చేయాలి. అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు పని చేసుకుంటే నీకు కష్టమైన ఫలితాన్ని రప్పించడం దేవుడికి పెద్ద కష్టమేమీ కూడా కాదు. మనందరికీ తెలిసిందే. ఇక్కడ చెప్తున్నది మూడు విషయాలు చేయొద్దబ్బా అంటున్నాడు. అవి దేవునికి ఇష్టం ఉండదు. అట్టి మనస్తత్వం కలిగి నువ్వు ఏ పనిని ప్రారంభించినా అది మాత్రం నీకు సఫలీకృతం కాదు సరికదా, అది నీకు సరైన ఫలితాన్ని ఇవ్వదు సరికదా, నువ్వు చేసిన పనులు కూడా ఏమో తెలుసా, పాడైపోయేటువంటి సఫలీకృతం కాలేదంటే ఆటోమేటిక్గా నీ పని పాడైపోతుంది, నీ కష్టమేమవుతుంది, వ్యర్థమవుతుంది. మీకు ఎలా తెలిసిన పాస్టర్ గారు అని అంటే, ఒకరోజు యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చెప్పేటప్పుడు ఒక మాట చెప్పారు. ఏమన్నా తెలుసా? ఏమన్నారు? ఏమన్నారు అంటే, నా మాట విని మాట ప్రకారం చేసేటటువంటి వాడు, నా మాట విని నా మాట ప్రకారం చేయనటువంటి ఒక తేడా చెప్తాను, ప్రజలారా వినండి అన్నాడు కొండ మీద ప్రసంగంలో. ఏంటి ఆ మాట అని అంటే, నేను చెప్పిన మాట ఇరువురు విన్నారు, కానీ వాళ్ళు పని చేసేటప్పుడు మాత్రము వారు ఒకడేమో తన ఉద్దేశం ప్రకారం చేశాడు, ఒకడేమో నేను ఏదైతే చెప్పిన ఆ ప్రకారం చేశాడు. కనుక ఈ రెండింటి బట్టి కానీ మీరు ఆలోచన చేస్తే, ఇప్పుడు నీ పని నీ ఉద్దేశం ప్రకారం చేసుకుంటున్నావా, లేకపోతే దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు చేస్తున్నావా అన్నది నీకు అర్థమైతే, ఇప్పుడు నీకున్నటువంటి లోటు నువ్వు చేస్తున్న పని ఫెయిల్ ఎందుకు అవుతుందో నీకు అర్థమైపోద్ది. వింటున్న వారిలో గమనించండి, వింటున్న వాళ్ళు గమనించండి. ఇప్పుడు దేవుని వాక్యాన్ని వినిన తర్వాత ఒక వ్యక్తి ఏం చేశాడండి? తన ఇల్లు కట్టుకున్నారంటే ఇద్దరు ఇల్లు కట్టడానికి వెళ్ళారు. బండ మీద కట్టేటట్టు ఒక వ్యక్తి. ఒక వ్యక్తి ఏం చేశాడు? వినిన వ్యక్తి, ప్రయాసపడి వినిన వ్యక్తి ఇసుకలో కట్టాడట. ఈయన ఇలా కట్టి ఈయన ఇలా కట్టేటువంటి, ఇప్పుడు తను చేసిన పనిని బట్టి దేవుడు ఫలితం ఇస్తే ఒక కష్టం వ్యర్థమైంది, ఒక పని పాస్ అయింది, నిలిచింది. ఇప్పుడు తప్పెవరిది? తప్పెవరిది? నువ్వు ఫెయిల్ అయిపోతున్నావు, నీ పని ఫెయిల్ అయిందంటే, ఒకవేళ నీ పని అభివృద్ధిలో రాలేదంటే తప్పెవరిదై ఉంటుంది? ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. ఎవరిదై ఉంటుంది? అనుసరించడంలో ఫెయిల్ అయిపోతే నీ పని మాత్రం ఆటోమేటిక్గా ఫలభరితమైన పరిస్థితిలో ఉండడానికి అవకాశం ఉండనే ఉండదు. అంటే దేవుడు తను ఏ మాట చెప్పాడంటే క్రమం ఉంటుందంటే, క్రమానుసారంగా వెళ్ళినప్పుడు మాత్రమే అక్రమకారులకు రావాల్సిన ఫలితం రాకుండా క్రమానుసారమైన ఫలితాన్ని పొందుకొని ఆ బిడ్డలు ఆ ఫలితాన్ని బట్టి ఆనందించేటటువంటి కృప ఆ బిడ్డలకి ఇస్తాడు. కనుక ఆయన బండ మీద కట్టిన ఇంటి మీదకి ఇసుకలో కట్టిన ఇంటి మీద కూడా ఒకే పరీక్ష వచ్చింది. ఏంటది?
ఏమండి ఏమొచ్చింది? తుఫాన్ వచ్చింది. ఒకే ఇంటి మీదకి, రెండింటి మీదకి తుఫాన్ ఒకటే వచ్చింది. సమస్య అనేది ఏదైనా ఒకటేనండి. డబ్బు కలిగిన వాడికి ఒక పని, లేకపోతే బాగా పని చేసిన వాడికి ఒక పని, లేకపోతే లేబర్కి ఒక పని, లేకపోతే సమస్య అనేది కాదు. బాధ అనేది, సమస్య అనేది ఎవరికైనా ఒకేలాగా ఉంటుంది. ఏమండి, ఒకవేళ ధనధాన్యాల్లో పేరు ప్రఖ్యాతుల్లో ఎంతో గొప్ప తక్కువ అని ఉండొచ్చు, కానీ బాధ అనేది ఆ కలిగిన వ్యక్తికి తగిలినటువంటి బాధ అయినా ఒకేలా ఉంటుంది, నీకు నాకు తగిలిన లేబర్కి ఉన్నటువంటి బాధ మాత్రం ఒకేలాగా ఉంటుంది, దాంట్లో తేడా మాత్రం ఉండదు. కనుక ఇక్కడ ఆ సమస్య వచ్చినటువంటి ఇరువురు మీదకి ఒకేలా వచ్చింది. బండ మీద కట్టినటువంటి ఇల్లు నిలిచి ఉంది. అంటే బండ అని అనగా క్రీస్తు అని మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. కనుక బండ మీద అంటే యేసుక్రీస్తు చెప్పిన మాటను బట్టి ఆయన మాట మీదనే కట్టాడు. ఆయన మాట తనలో ఉంచుకున్నాడు, ఆ మాట విన్నాడు, తనలో ఉంచుకున్నాడు, మాట ప్రకారం చేశాడు. కనుక ఆ వ్యక్తి ఫలించాడు, ఆ పని నిలిచి ఉంది. ఆ పని ఫలితం చూసి ఆనందించి ఒక చక్కని పాటను కూడా ఒకటి నేర్పిస్తున్నాడు. ఇదిగో నా మాట విని నా మాట ప్రకారం చేసేట్టు ఎవరైనా సరే తను చేసే పనిని బట్టి ఆనందిస్తాడు. తను చేసుకున్న పనిని నేను ఫలింప చేస్తాను. ఎందుకు అని అంటే నా మాట విని నా మాట ప్రకారం కట్టాడు కనుక అతడంటే నాకు ఇష్టం కనుక నా మాట వినినటువంటి వాళ్ళు నేను ఏం చేస్తాను తెలుసు, నా ప్రకారం అనుసరిస్తే గొప్పవానిగా చేస్తాను, వారు చేసే పనిని సఫలపరుస్తాను, అది దీవెనకరంగా ఉంటుంది. నా మాట విని వాళ్ళు ఎవరైనా సరే కష్టపడకుండా ఉంటే ఫలితం మాత్రం ఎప్పుడూ రాదు. ఏమండి, కానీ ఇంకో వ్యక్తి కూడా మాట విన్నాడు. ఏం చేశాడు? ఏమండి, ఏమయ్యాడు? ఇసుకలో కట్టాడు, తుఫాన్ వచ్చింది. ఏమండి, అది ఏమైపోయింది? కొట్టుకొని వెళ్ళిపోయింది. తుఫాన్ ఏం చేసింది? తన కష్టార్జితాన్ని అంటే పడగొట్టేసింది. ఇప్పుడు మనం ఇది పడగొట్టేటప్పటికి అంటే తుఫాన్ వచ్చి ఆ ఇసుకలో కట్టుకున్న ఇల్లును కూల్చేసింది. అక్కడ అంటాడు యేసుప్రభుల వారు, ఆ కూలిపోయిన ఇంటిని బట్టి దీని పాటు గొప్పదట. ఎందుకు గొప్పది? నేను ఎంతో పాటుపడ్డావు, కానీ కేవలం చిన్న తుఫాన్కి ఏమైంది తెలుసా? చిన్న తుఫాన్కి ఏమైంది తెలుసా? నీ ఇల్లు పడిపోయింది. అంటే దేవుని చిత్తానుసారంగా నువ్వు కట్టకపోతే అలాగే పడిపోతావు. ఇంకో మాట యేసు ప్రభు కూడా మరి ఉపమాన రీతిగా చెప్పేటప్పుడు ఒక మాట చెప్పారండి. ఎవరైనా దేవుని వాక్యాన్ని విని, ఆ వాక్యాన్ని తన హృదయంలో ఉంచుకొనకపోతే, వాక్యపు విలువనిచ్చి అలా ప్రవర్తించకపోతే, ఆ వాక్యపు విలువ తెలియకపోతే, నీకు వింటానికి వచ్చి వాక్యపు విలువ తెలుసుకోకపోతే నీలో ఉన్న వాక్యాన్ని ఎవరు తీసుకెళ్ళిపోతారట? దుష్టుడు తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ వ్యక్తి ఇదిగో ఇసుకలో కట్టినటువంటి వ్యక్తిగా ఉండి తన కష్టాన్ని ఏమో తెలుసా, నిర్వీర్యం అయిపోయి పాడు చేసుకున్న వ్యక్తిగా ఉంటాడు. అదే వాక్యాన్ని విని ఏం చేస్తాడు? ఆ యేసుప్రభు కొండ మీద ప్రసంగం చెప్పినప్పుడు మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ఒకడు 30 అంతలుగాను, ఒకడు 60 అంతలుగాను, ఒక 100 అంతలుగాను ఫలించేటంట. దేనిని బట్టి ఆధారపడి ఉందో ఫలితము అంటే దేవుని మాట వినిన తర్వాత ఆ మాట ప్రకారం ఎవరైతే జీవిస్తారో, అప్పుడు ఆ పనిని దేవుడు ఫలింపజేస్తాడు. అది దేవుని యొక్క క్రమం. ఏమండి, 100కి 100% ఫలితాన్ని పొందుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా? 10 రూపాయలు ఇస్తాం. మరీ 10 అయితే ఏం చెప్తా ఉన్నారు చూడకండి. ఏమండి, ఎవరు లేరా? కొన్ని చెప్పనా? చదవండి, ఆది కాండంలో రండి. పుస్తకం అంకి దాని పేరు చెప్పిన వచ్చేద్దాం. 26వ అధ్యాయం చెప్పండి. ఎవరు ఉన్నారా 26వ అధ్యాయంలో? 12 వచ్చి చదవండి. ఆది కాండము
ఇస్సాకు.
26వ అధ్యాయం అండి, 12 వచ్చిన.
ఇస్సాకు.
ఏం పేరైనా? ఇస్సాకు ఏ దేశమందున్నవాడై?
ఆ దేశమందున్న వాడై.
ఏ దేశము? అదే దేశము ఫిలిష్తీయుల దేశము, గెరారు ఆయన ఉండే ప్రదేశం. ఆ ఫిలిష్తీయుల దేశం పరిపాలిస్తున్నది అబీమెలెకు రాజు. కానీ ఇస్సాకు గారు ఎక్కడ ఉండాలి అసలు? ఆ నాన్నగారికి దేవుడిచ్చిన వాగ్దాన దేశం ఏది? కానాను దేశం. కానాను దేశం ఉంటే ఎక్కడికి వచ్చాడు ఈయన? గెరారుకు వచ్చాడు. అయినా దేవుని కృప అతను మాత్రం విడిచిపెట్టలే. అతను దేవుని కృప, దేవుని ఫలింప చేసే స్థితి తనను విడిచిపెట్టలేదు అని అంటే, అదే 20 అధ్యాయం 4-5 వచనాలు అంటాడు, నా కుమారుడైనటువంటి అబ్రహాము నడిచిన రీతిలో నువ్వు నడిస్తే నిన్ను కూడా నేను ఏం చేస్తాను తెలుసా? ఫలింప చేస్తాను అంటాడు. అదే 26 ఎన్నో వచ్చిన చూద్దాం, 5 వచ్చిన చదవండి.
ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనని చెప్పెను.
ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనునని ఇస్సాకు గారితో చెప్పుకుంటూ వస్తున్నాడు. మీ నాన్నగారు అయిపోయారు కదా, మీ నాన్నగారితో నేను ఒక వాగ్దానం చేశా, ఆ అబ్రహాం గారిని తన బిడ్డలను ఏం చేస్తాను? ఆశీర్వదిస్తా. అబ్రహానికి ఎలా ఎందుకు ఆశీర్వదించాడు అని అంటే, అబ్రహాం గారు దేవుని మాట విని మాట ప్రకారం సర్వస్వం విడిచిపెట్టి వచ్చాడు కనుక ఆయన ఏం చేశాడు? అభివృద్ధి పరిచాడు. అంతేనా? అభివృద్ధి పరిచాడు. అభివృద్ధి పరిచాడు అంటానికి ఆది కాండం 13వ అధ్యాయం మొదటి చదువుకుని వెండి బంగారం కలిగిన వ్యక్తిగా ఆయన ఏం చేశాడు? దీవించాడు. ఆ చేసిన పనిని దేవుడు ఏం చేశాడు చెప్పాలి? దేవుడు ఏం చేశాడు? ఫలింపచేశాడు, సఫలపరిచాడు, దీవించాడు. ఎందుకు దీవించాడు ఆయన అని అంటే, ఆయన మాట విని సమస్తం విడిచి ఆయన కొరకు వచ్చేసాడు. ఆయన అన్ని వదిలేసుకున్నాడు, అందుకు దీవించాడు, అందుకు ఫలింప చేశాడు, అందుకు వాగ్దానం చేసిన వాగ్దానాన్ని తన ఎడల నెరవేర్చాడు. అదే అబ్రహాం గారు నేను మాట వింటే అన్నీ ఇస్తాను అన్నాను కనుకొని వంకరగా ఆయన ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయాడు అనుకోండి, కొన్ని అప్పుడు ఇస్తాడా దేవుడు? అంటే అప్పుడు ఇస్తాడా? ఎవరు మాట్లాడతారు? అప్పుడు ఇస్తాడా? దేవుడా? ఎందుకు ఇవ్వడు అంటే, ఇప్పుడు నేను చెప్పినట్టు సఫలపరచబడాలంటే దుష్టుల ఆలోచన పాపుల మార్గం నిలవకూడదు. నీవు అట్టి పరిస్థితిలో ఉంటే నేను వాగ్దానం చేసింది అక్కడ ఉంటానంటే నీకు ఫలింపచేస్తాను చెప్పలే.
చెప్పలే. నా మాట ప్రకారం జీవిస్తే నువ్వు అలా నేను ఫలింపు చేస్తాను నీతో నేను చెప్పాను, నువ్వు అడగలే. అయినా సరే నా మాట వింటే నేను ఇలా చేస్తానని నా రూల్, నేను చేయాలనుకున్న పద్ధతిని నీకు చెప్పా. నీకు కావాలంటే తప్పనిసరిగా ఏం చేయాలి? అనుసరించాలి. అనుసరించినట్లయితే తప్పనిసరిగా నా వాగ్దానాన్ని ఎడల నెరవేరుస్తా అంటాడు దేవుడు. అందుకే అలా మాట వినకపోబట్టే కదా, తన ఇష్టం వచ్చినట్టు కట్టుకోబట్టే కదా అతని ఇల్లు కూలిపోయింది. మాట ప్రకారం కట్టబట్టే కదా తుఫాన్లో ఇతను ఇల్లు నిలిచి ఉంది. మనకి మాట అర్థమైంది కదా. కనుక ఇక్కడ కూడా చెప్తున్న మాట ఏంటంటే, మీ నాన్నగారు విన్న మాటను బట్టి ఓకే, ఇప్పుడు నువ్వేం చేస్తావంటే మీ నాన్నగారిని బట్టి వాళ్ళు ఎలాగైతే నడిచి నువ్వు కూడా అబ్రహాం గారు నడిచినటువంటి విధానం నువ్వు కూడా నడిస్తే నిన్ను ఆశీర్వదిస్తానన్నప్పుడు ఆ ప్రదేశం ఏదైనా కావచ్చు, నువ్వు ఎక్కడైనా ఉండొచ్చు, ఇక్కడ కాదు అమెరికాలో, అమెరికాలో కాదు ఏలూరు, ఎక్కడైనా ఉండొచ్చు. కానీ నేను కోరుకున్నది నీలో చూస్తుంది ఏంటి అని అంటే నా మాట విని మాట ప్రకారం నువ్వు నడవాలి. అంటే దాని అర్థము నువ్వు ఆశీర్వదించబడాలి అంటే పై ఉన్నటువంటి ముగ్గురు విషయాల్లో అటువంటి ఎట్టి పరిస్థితులు వెళ్ళినట్లయితే నేనేం చేస్తాను, నిన్ను ఆశీర్వదించేటువంటి కాపాడే పరిస్థితి నేను మాత్రము తీసుకోను. ఒకరు తీసుకుంటాను అనుకోండి, ఇంకా నేను చెడిపోమనా, ఇంకా నేను పాడవమనా, ఇంకా నీ ఇష్టం వచ్చినట్టు తిరగమని నేను ఆశీర్వదించిన అంటాడు. ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి. న్యాయం అయిపోయినట్టు అడగటం, మనం పని చేసి అయ్యా ఇంత చేసిన కొద్దిగా సహాయం చేయవా అని ఒకసారి నువ్వు ఎంత పని చేసినా పరీక్ష పెట్టి కొద్దిగా చూస్తాడు, ఇంకా అసలు నీకు ఎంత విశ్వాసం ఉందో, ఎంత ఓపిక ఉందో, దేవుని మాట ప్రకారం జీవించడానికి ఎలా ఉంటావో, ఊడిపోతావో, లేకపోతే టెంప్ట్ అయిపోయి ఆ పర్సన్ నుండి జారిపోతావు అని కొన్ని కొన్ని పరీక్షలు కూడా పెడతాడు అబ్రహాం గారి లాగా. కుమారుని ఇచ్చాడు, రాత్రి అనుకున్నా కదా కుమారుని ఇచ్చాడు, ఏంటి మరి చూస్తావంటే ఏసై అన్నాడు. ఏ నా కొడుకుని నా చేతిలో చంపుకోనా ఏమండి దేవుడా ఏంటి అని అన్నాడా? రైట్, మీరు అన్నారు కనుక నేను అలాగే చేసేస్తానండి అన్నాడు. ఓకే నువ్వు భయపడివాడు అన్నాడు, నీ కుమారుడు తీసుకెళ్ళిపో అన్నాడు. మీకు తెలుసు అది, ఇంకా వివరించ అవసరం లేదు. కానీ ఇప్పుడు నాకు కావాల్సిన మాట ఏంటంటే అక్కడ చెప్తున్నటువంటి మాటను బట్టి ఇస్సాకు గారు పలుకుతున్న మాట, ఆ దేశమందున్న వాడై విత్తనము వేసాడట. చదవండి మాట చదువుకుందాం.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను.
ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను.
ఫలము పొందెను.
ఎన్నంతలంట?
యెహోవా అతన్ని ఆశీర్వదించెను గనుక
యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడైన ఇస్సాకు గొప్పవాడు ఆయను.
ఆ మనుషుడు గొప్పవాడాయెను. గొప్పవాడాయెను.
నువ్వు గొప్పవాడు అవ్వాలంటే కంగారు పడిపో. నాకు అలా వస్తే చాలు ఎగిరెగిరి పడతారు. రెండు పాటలు వస్తే చాలు ఎంత పాటగా లేడంటాడు. ఒకవేళ కొద్దిగా ఏదైనా బైబిల్ చదవటమో లేకపోతే మరొక పనో దేవుని కొరకు ఇది చదువు ఒకటి వస్తే చాలు, ఎంతో కాలమై మాత్రం నిలవనే నిలవవు. సపోజ్ ఇక్కడ నేను ఇక్కడ నిలబడుతున్నానంటే ఎన్ని సంవత్సరాల శ్రమ ఉందో తెలుసు దీని వెనకాల.
ఒక మాటను చెప్తాను, ఎంత కష్టం ఉందో తెలుసా? నిద్రాహారాలే మానుకున్నామా, మరొకటి చేసామా, కూడికి ఇబ్బంది పడ్డామా, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నామా? వీటన్నిటి మీద ఏం చేసాడు దేవుడు? రాటు తేలేటట్టుగా చేసి నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. మీకు తెలిసిపోద్ది ఇలా మాట్లాడుతాను వెనకాల. అసలు ఇప్పుడు చూసే వాళ్ళకి ఈజీ అనిపించదు. మాట్లాడటం ఎంత ఈజీ అంటే అన్నట్టు నిజమే నిజమే నిజమే, మాట్లాడితే ఎంత ఈజీ అన్నట్టు ఉంటుంది. కానీ ఆ మాట్లాడేటటువంటి మాట ఇతరులు పని చేయాలి అని అంటే మనం ఏదో మనం చెప్పేది అంతగా ఈజీగా కాదు. కానీ ఇక్కడ నాకు కావాల్సింది నూరంతలు ఫలము పొందాడు అని అంటే దేవుని మాట ప్రకారం ఆయన ఏం చేశాడు? ఇస్సాకు గారు క్రమానుసారంగా నడిచాడు. ఆ వ్యక్తి పంటను ఫలింపచేసి, ఫలింపచేస్తుంటే క్రమము క్రమముగా క్రమము క్రమముగా క్రమంగా ఒక్కసారి వడ్డీకి ఇచ్చేసు సడ్డీకి ఇచ్చేసు అలా పిల్ల ఇలా పెంచేయాలనుకోలే. మాట అర్థమవుతుందా? మనలాంటి లోకంలో ఉన్న పరిస్థితుల ద్వారా మాట్లాడినట్టు ఇక్కడ కనబడట్లే. తను నడిచిన తీరు, ఆయన చెప్పిన మాట ప్రకారం క్రమము క్రమముగా వర్ధిల్లినట ఆ వ్యక్తి గొప్పవాడిని దేవుడు చేసాడట. గొప్పవాళ్ళు కావాలంటే దేవుడు చేయాలండి. మాట అర్థమవుతుందండి? అలా గొప్పవాడు అవ్వాలంటే నీలో చెడు ఉండకూడదండి. ఏమండి? దుష్ట ఆలోచన ఉండకూడదు, పాపపు మార్గాలు ఉండకూడదు, అపహాసపు మాటలతో నీ ఎదురుగుండే వ్యక్తి నీకంటే తక్కువ వాడిగా అంచనా వేసి నీచంగా మాట్లాడకూడదు. అటువంటి లక్షణ దుష్ట సంబంధమైన క్రియలతో ఉంటే నీకు నీతి ఫలమైనటువంటి చేసే పని ఆ వర్ధిల్లేటట్టు ఎందుకు ఇస్తాడు దేవుడు అనే సంగతిని మనం గమనించుకోవాలి. అందుకే ఇక్కడ చెప్తున్న మాట, అబ్రహాం కుమారుడు ఇస్సాకు ఏంటంట ఏం చేశాడు? నూరంతలు ఫలము పొందాడట. అంటే ఫలింప చేసింది ఎవరు? దేవుడు. ఎందుకు ఎందుకు అని అంటే ఆయన మాట ప్రకారం జీవించాడు కనుక. ఆయన మాట ప్రకారం జీవిస్తే ఇశ్రాయేలుతో కూడా చెప్పాడు, లోనికి వెళ్ళినా బయటకు వచ్చినా మరొకటి చేసినా మరొకటి చేసినా నేను దీవిస్తా. నా మాట విని అలా అనుసరిస్తే నేను అలా దీవిస్తా. నా మాట విని ఆ ప్రకారం చేస్తే నువ్వు చేసేదంతా కూడా సఫలపరుస్తా. అంటే దాని అర్థము, దేవుని మాట విని ఒక పనిని ప్రారంభించే వ్యక్తి దేవుడు ఏ మాట అయితే చెప్పాడో, ఎలా చేయమని చెప్పాడో, ఎలా ఉంటే ఎలా చెప్పాడో అలా చేయటానికి ఆజ్ఞానుసారంగా చేస్తాడు. ఆజ్ఞను ధిక్కరించి మాత్రం చేయడు ఆ వ్యక్తి. మాట అర్థమవుతుందా? అలా ధిక్కరించి చేస్తాడే అనుకో, ఆ వ్యక్తి మాట విననటువంటి వాడు తన ఫలితాన్ని తన పనిని తానే చేతులారా ఆ శ్రమో కష్టమో శోధనో తుఫాన్ లాంటి విషయం కలిగిందనుకోండి, ఒక్కసారిగా కుంగిపోతాడు. ఏ భక్తి లేదు, ఏమి లేదు, ఇంకెందుకు రావాలి, ఇంకెందుకు రావాలి ప్రార్థనకి, ఎన్నాళ్ళు అంటే ఇప్పుడు ఏదో సమస్య వచ్చేటికి ఎందుకు రావాలి అంటున్నావు. మరి నిన్ను అన్ని రకాలు కాపాడినప్పుడు నువ్వే గొప్పోడివి, నువ్వే మంచోడివి, ఎన్నో చేసావు నాయనని ఆ రోజు అన్నావు. అంటే నీకు అన్నీ ఇస్తే మంచోడు, ఒకరికి కొద్ది ఇబ్బందో కష్టమో కలిగితే వాళ్ళ పరిస్థితులను బట్టి ఆ యొక్క న్యాయాధిపతిగా న్యాయం తీరిస్తే దేవుడి దగ్గర రావా?
అదే కదా ఇప్పుడు జరుగుతున్న స్టోరీ అనేక మంది కుటుంబాల్లో. జాగ్రత్త, ఇంకా మరింత సంకట పరిస్థితుల్లోకి వెళ్తమే తప్ప సరి కావాలంటే 33 గుంజీలు తీసినా పోవటానికి కష్టం. బైబిల్ ప్రకారం అయితే అలాగే ఉంటుంది. మాట అర్థమవుతుందండి? కనుక ప్రియదేవుని పిల్లలారా ఆలోచించండి. మరొక మాట, అదే ఆది కాండంలో ఇంకో మాట చెప్పి ప్రార్థన చేసుకుని చూడండి. 39వ అధ్యాయము, అక్కడ ఒక ఆయన కనపడతాడండి, రియల్ హీరో బైబిల్లో. ఎవరండి ఆయన?
యోసేపు.
ఏమండి? యోసేపు గారు. ఆయన ఏం చేశాడు చూడండి ఒకసారి. 3వ వచనమా?
యెహోవా అతనికి తోడై ఉండెననియు,
యెహోవా యెహోవా అతనికి తోడై ఉండెననియు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసినని అతని యజమానుడైన పోతీఫరు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన కనుక అతని యొక్క పరిచర్య చేయవనిగా ఉన్నాడు.
అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. ఆయను.
అంటే యోసేపు సంగతి మనందరికీ తెలుసు. ఆయన ఏం చేశాడంటే, ఆయన పాపం అంటున్నటువంటి వాడు, పాపం చేయటానికి అవకాశం వెతుక్కుంటూ వచ్చింది. ఏం చేశాడైనా? పాపం చేయలే, పాపపు మార్గాలు పాప క్రియలు పట్టడానికైనా ఇష్టపడలే, ఏదో దుష్ట సంబంధమైన క్రియల్లో మాట్లాడుకుంటానికి ఇష్టపడలే, అపహాసపు విధాలు మాట్లాడడానికి ఇష్టపడలే. ఆయన మాట విన్నాడు కనుక ఆ వినిన వ్యక్తికి ఎవరు తోడున్నారట? దేవుడు తోడున్నాడు. ఆయన మాట ప్రకారం జీవిస్తే దేవుడు నువ్వు చేసే పనికి తోడుంటాడండి. నువ్వు చేసే పని ఫలింప చేస్తాడండి. ఆయన తోడుండి నీకు ఎదురవుతున్న ప్రతి కష్ట నష్టాలను విడిపించడానికి ఆయన కరెక్ట్గా మరి ఆయన నీతో ఉంటాడండి, నీకు తోడు ఉంటాడు. నువ్వు శ్రమలోకి వెళ్ళినా, ఆయన ఇష్ట ప్రకారం నడుస్తూ నువ్వు శ్రమలోకి వెళ్ళినా, కష్టాల్లోకి వెళ్ళినా, శోధనలు వచ్చినా అప్పుడు ఏం చేయాలంటే నీకు ఒక ధైర్యం ఏంటో తెలుసా? నాకు ఆయన తోడున్నాడు, నేను ఆయన నాకు తోడుండగా నేను ఎందుకు భయపడాలి, నేను ఎందుకు భయపడాలి అనే ఒక ధైర్యంతో మనం ముందుకెళ్ళాలి. ఏమంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు తల్లిదండ్రులు చేపట్టుకెళ్తున్నాం అనుకోండి, సింహమో లేకపోతే నక్కో కుక్కో పరిగెత్తుకొస్తున్నాను, ఆడు భయపడతాడా? ఆడు భయపడతాడా? భయపడ్డు. ఎందుకని? ఎందుకనండి? ఆహా అన్నట్టు చూస్తున్నారండి. ఎందుకని? ఎందుకని భయపడ్డు పిల్లోడు? అమ్మ ఇక్కడే ఉన్నారా? ఒకసారి చూడండి, దేవుని స్తోత్రం చెప్పండి. వెళ్ళరయ్యా, ఈ పక్క వాళ్ళు చెప్పండి దేవుని స్తోత్రం. ఇప్పుడు నిద్ర వచ్చే చెప్పండి పోనీ, దేవుని స్తోత్రం. వింటున్నారు, నమ్మే. కనుక ఇప్పుడు చిన్న బిడ్డకి మనం చేపట్టుకుని వెళ్తుంటే ఏదో పాము కుక్కో నాకో సింహం ఎదురుకుండా వచ్చిందండి, ఆడికి భయం వేస్తుందా ఏదా? ఏమండి ఎందుకేదు?
తల్లిదండ్రులు పక్కనే తల్లిదండ్రులు
ఏమండి ఎందుకేదు? ఆడు నేను లేకుండా మా మనవడు ఆడు రోడ్డు అంటే వెళ్ళిపోయాడు అనుకోండి, ఒకడు ఏదైనా వచ్చింది అనుకోండి, భయపడతాడా? భయపడ్డా. మరి అప్పుడు భయపడినాడు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నాడు? అప్పుడు భయపడ్డాడు ఇప్పుడు ఎందుకు భయపడట్లే? అంటే నేనేం పట్టుకున్నాను తెలుసా? అడిగిని చేపట్టు. అర్థమవుతుందా? ఆ చేపట్టుకున్నా నేను, ఇక ఎందుకంటే మా తాత ఉన్నాడు కదా, ఇక నాకేంటి, పులి ఏం చేయదు, ఏది ఏది చేయదు. ఎంత ధైర్యం అంటే అంత ధైర్యం. అలాగే దేవుని చిత్తానుసారం మన జీవితంలో పాపం అంటకుండా ఆ దుష్ట ఆలోచన ప్రకారం మనం నడకుండా ఉంటే నా ప్రియమైన వల్లరా దేవుడు తోడుంటాడు. అప్పుడు అగ్నిగుండాలైనా, ఎర్ర సముద్రాలైనా, యెరికో కోటలైనా, ప్రియమైన దేవుని బిడ్డలారా, సింహాల బోనైనా, ఏ అగ్నిగుండమైనా ఆ వ్యక్తిని ఏమీ కూడా చేయలేవు. కారణం నిన్ను నడిపిస్తూ నీతో ఉన్నటువంటి వాడు వీటన్నిటిలో నీతో ఉండి తప్పించేటటువంటి వాడుగా ఉంటాడనే సంగతిని మర్చిపోకూడదు. ఎట్ the same time నువ్వు చేసే ప్రతి పనికి కూడా ఆయన ఏం చేస్తాడు? నిన్ను ఫలింపచేసి నిన్ను సంతోషపరుస్తాడు. దేవునికి స్తోత్రం. కనుక ప్రియ దేవుని పిల్లలారా, యోసేపు జీవితంలో ఎన్నో ఎవ్వరు లేరు, అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు, అంత శోధనతో కూడింది. అయినా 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 తన జీవితంలో ఎప్పుడూ కృంగిపోలే, ఎప్పుడూ దేవునితో ఉన్నటువంటి బంధాన్ని తెంపుకోలే. తల్లిదండ్రులకి మరి అన్నదమ్ములకి ఆ దేశానికి దూరమైపోయినా, ఒంటరి వాడైపోయినా, ఎవ్వరు లేని కృంగిపోలే. ఆయన చేసే పని సఫలపరచండి దేవునితో ఆయన పెనవేసుకున్నాడు. దేవుని మాట ప్రకారం జీవించాడు. దేవుని చిత్తానుసారం వచ్చినటువంటి ఆ యొక్క లోక సంబంధమైనటువంటి ఎన్నో అవకాశాలు వచ్చినా సరే జారవిచ్చుకొని పాపం అంటకుండా ఉన్నాడు కనుక, దేవుని తోడు తనతో ఉంది కనుక చివరాకారికి ఆ తోడు ఆయన ఎంతగా ఫలింపచేశాడంటే దేవుడు ఐగుప్తు దేశంలో ప్రధానిని చేశాడు. మాట అర్థమైందండి? ఇప్పుడు గొప్పవాడు కావాలంటే ఏమవ్వాలి? ఇప్పుడు ఏమవ్వాలి? ఇస్సాకు గొప్పవాడైన క్రమం క్రమంగా అభివృద్ధి చెందాడంటే దేవుని మాట ప్రకారం సఫలపరిచే తన పని నూరంతల ఫలం పొందుకున్నాడు. మరి యోసేపు కూడా నూరంత మరి తన జీవితంలో తన పనినంతా సఫలపరిచాడు కనుక అన్ని విషయాల్లో దేవుడు తోడున్నాడు కనుక సింహాసనాన్ని ఎక్కాడు. మరి ఈరోజు నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటి? ఆయన అంటుండే ఈ పని సఫలం కావట్లేదు అంటే ఈ రోజున పెద్ద మనసుతో ఒకసారి ఆలోచించు. ఒకవేళ దేవుడు ఈరోజు నాతో చెప్పాడు అనుకుని చూసుకో. ఒకవేళ ఎక్కడో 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 సొంత ఉద్దేశాల్లో మాట విని ఇసుకలో ఇల్లు కట్టిన వ్యక్తి వల్ల మనం మా యొక్క మాటలన్నీ కూడా బుట్ట దాఖలా చేస్తున్నామేమో గుర్తెరిగి ఆ లోపమేనుంటే మన్నించు ప్రభువా, సరి చేసుకొని మరలా దేవుని మాట విని ఆ బండ మీద కట్టిన ఇంటి వాళ్ళ వల్లే ఆ ఫలితం నూరంతులు అంటే 30 అంతలు 60 అంతలు ఫలించేటి బిడ్డగా ఉండాలి అని నువ్వు ఆశిస్తే తప్పనిసరిగా నీలో మనలో ఉన్నటువంటి చెడుని విడిచిపెట్టుకుని ఆయన తోడు ఉండటానికి చెడు లేని వ్యక్తిగా ఉంటే నీకు తోడుంటాడు. చెడు నీలో నాలో ఉంటే ఆ చెడుని బట్టి నీకు దూరం అయిపోతాడు. ఆ చెడుని బట్టి నువ్వు చేసేటటువంటి ప్రార్థన కూడా ఆయన దగ్గరికి వెళ్ళటానికి అడ్డుగా వస్తుంది. మనందరికీ తెలిసిన అట్టి స్థితిలో మనం ఉండకుండా సమస్తం సమపరిచే దేవుడు చెప్తున్నాడు, ఆ దుష్ట ఆలోచన, దుష్ట సంబంధమైన శరీర సంబంధమైన కోరికల క్రియలు నీలో పెట్టుకునొద్దు.
అలా ఇచ్చి ఒకవేళ అటుండి ఇప్పుడు ఫెయిల్ అయిపోయిన పరిస్థితి అయితే ఇప్పుడు పాస్ అవ్వాలంటే అవి విడిచిపెట్టుకుని ఆయన చిత్తానుసారంగా ఆయన తోడుంటాడు. అట్టి విధానాలను ఫలించే కృప దేవుడు మనకిస్తాడు. అన్ని విధాల అటువంటి ఆలోచన కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, విత్తబడిన వాక్యము నా మా అందరి హృదయాలలో ఫలింపచేయండి. నిజమే ప్రభా, నీ మాట ప్రకారం జీవిస్తే మేము చేసే ప్రతి పనిని ఫలింపచేసినట్లుగా ఇస్సాక్ గారిని, యోసేపు గారిని చూసాం. నీ మాట విని ఆ ప్రకారం జీవించకపోతే ఆ ఇసుకలో కట్టిన ఇంటి వ్యక్తిని చూసాం. ఈ పరిస్థితి నా మా పరిస్థితి ఎక్కడుందో ఆలోచించుకొని దేవ ఆలోచిస్తున్న ఈ బిడ్డలైన లోటుపాట్లు క్షమించి ఇకందైనా ఫలించే విధానంలో మీకు అనుకూలంగా జీవించే కృపనిమ్మని, ఇంకా జరుగుతున్న కార్యక్రమం సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి.